చేసే ఓసీ క్లబ్ ను వెంటనే రెండు ఎకరాల స్థలంలో యాభై కోట్లు విలువ చేసే ఓసీ క్లబ్ ను
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ, సిపిఐ. ప్రభుత్వ క్లబ్ను వెంటనే యాభై కోట్ల రూపాయల విలువ చేసే మన ప్రభుత్వ క్లబ్ తక్షణమే. C P I, C P I, C P I, C P I.
O C క్లబ్ను కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ ఓసీ క్లబ్ను మానుకోట.
పరిపాలన ఉన్నటువంటి క్రమం కాలంలోనే పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో అప్పటి కలెక్టర్ గారు బాసిత్ అలీ ఖాన్ గారి ఫౌండేషన్ వేసినటువంటి స్టోన్ అక్కడ ఉన్నది. దాంతోపాటు వివిధ రకాల మన నిర్మాణాలు కూడా ఆ కాల క్రమంలో కూడా నిర్మించడం జరిగింది. ఆ సందర్భంలో మున్సిపల్ రికార్డులో కూడా six dash four dash one అనేటువంటి పేరు మీద ఇప్పటికి కూడా ప్రభుత్వ క్లబ్గా చలామణి అవుతా ఉన్నాయి. అన్ని రకాల ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క ప్రభుత్వ క్లబ్ను గతంలో ఈ ప్రాంతంలో పలుకుబడినటువంటి కలిగినటువంటి కొంతమంది పెద్దలు వాళ్ళ యొక్క కబంధ హస్తాల్లో పట్ల స్వాధీనం చేసుకొని అదొక ఓసీ క్లబ్ లాగా, ప్రభుత్వ క్లబ్ అని రికార్డు లోపల ఈ రకంగా ఉంటే దాన్ని ఓసీ క్లబ్ అనే పేరు మీద తప్పుడు రికార్డులు సృష్టించి అప్పుడు అధికార యంత్రాంగాన్ని ప్రలోభపెట్టి నయానాభయాన చేసుకొని వాళ్ళ యొక్క గుప్పిట్లో ఉంచుకొని అక్కడ రాజకీయ తదితర కార్యకలాపాలతో పాటు ఇతర కార్యక్రమాలు కూడా నిర్వహించిన విషయం అందరికీ తెలుసు. దాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం సిపిఐ పార్టీగా, తక్షణమే మహిబాద్ నడిబొడ్డున సుమారు రెండు ఎకరాలలో యాభై కోట్ల విలువ చేసినటువంటి ఈ యొక్క ఓసీ క్లబ్గా చలామణి అవుతున్న దానికి దాన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. గతంలో మరి మున్సిపల్ పాలక మండలిలో కూడా ఆందోళన నిర్వహించాం, అనేక సందర్భాల్లో చెప్పాం. మరొకసారి ఈరోజు చెలో కలెక్టరేట్ ఆందోళన సిపిఐ పార్టీ ఆందోళన నిర్వహించి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తా ఉన్నాం. దీంతో పాటు మహబూబాబాద్ శాసనసభ్యులు మురళీనాయక్ గారు, ఎంపీ బలరాం నాయక్ గారు తగినటువంటి చొరవ చూపి ఈ యొక్క ప్రభుత్వ క్లబ్ను తక్షణమే స్వాధీనం చేసుకోవాలని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఈ యొక్క ప్రభుత్వ రికార్డులలో లేని భూమి కోసం కాదు, ఉన్నటువంటి భూమిని స్వాధీనం చేసుకోవటంలో చాలా విఫలమవుతూ ఉన్నారు. సంవత్సరాలు గడుస్తుంది. దాన్ని స్వాధీనం చేసుకొని అక్కడ విలువైనటువంటి ప్రజలకు అవసరమైనటువంటి ప్రజ బహుళ ప్రయోజనార్థం అక్కడ ఒక ఆడిటోరియం కానీ, లేదా ఒక కళాక్షేత్రం కానీ, లేదా ఒక నాలెడ్జ్ సెంటర్ని కానీ అనేక రకాలుగా మరి నిర్మించడానికి అవకాశం ఉంది. అందుకోసం మరి తక్షణమే జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క వారికి సంబంధించిన అన్ని రకాల ఆధారాలు పంతొమ్మిది వందల ముప్పైలో ఫౌండేషన్ వేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు అది ఉన్నది, దాన్ని తక్షణమే స్వాధీనం చేసుకొని ప్రజా బహుళ అవసరాల కోసం వినియోగించాలని చెప్పేసి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో చెలో కలెక్టరేట్ ఆందోళన నిర్వహించి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఈ వినతి పత్రం ఇస్తాం. స్వాధీనం చేసుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని దశల వారీగా ఆందోళన చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.